రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా జమ్మికుంట బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయాలని బీసీ ఉద్యోగస్తుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దబ్బెట రవీందర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి టంగుటూరి రాజ్ కుమార్, మండల అధ్యక్షుడు ఏబూసి శ్రీనివాస్, సీనియర్ నాయకులు ఆకుల రాజేందర్లు పిలుపునిచ్చారు. గురువారం స్థానిక చాణక్య డిగ్రీ కళాశాలలో బీసీ సంఘాల నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ ఈ నెల 18న శనివారం బీసీ జేఏసీ సంఘాలు ఇచ్చిన బంద్కు సంఘీభావం తెలుపుతూ జమ్మికుంట పట్టణంలో బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమం విజయవంతం చేయాలని వారు కోరారు. కావున పట్టణంలోని అన్ని కుల సంఘాలకు చెందిన, అన్ని పార్టీలకు చెందిన, అన్ని వర్గాలకు చెందిన బీసీ నాయకులంతా ఒకతాటిపై ఉండి బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు పోరాటం చేయవలసిన ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట, హుజూరాబాద్ మండలాలలో ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య వర్గాలు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా సంపూర్ణంగా బంద్ పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షుడు ముద్రగడ నవీన్ కుమార్, కాసుల కిరణ్ కుమార్, దాసరి రామ్మూర్తి, ధర్ముల శంకర్, గుడిమల్ల బలరాం, రాంబాబు, మల్లికార్జున్, ఆకుల పోచయ్య, ఆవుల తిరుపతి, రావుల అశోక్, బూరుగుపల్లి నాగరాజు, కొమ్ము నరేష్, కైలాసకోటి గణేష్, చుక్క భాస్కర్, రాజమౌళి, పూసల శ్రీనివాస్, అనుదీప్, రాకేష్, శ్రీనివాస్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
సంస్థల ఎన్నికలలో 40% రిజర్వేషన్ సాధించుటకు మరి బీసీ సంఘాలన్నీ కూడా ఒక తాటికి రావడం జరిగింది. మరి దీనికి నిరసనగా, ఇవి సాధించిన నిరసనగా ఎల్లుండి అనగా 18/10/2025 రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తూ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. మరి అందులో భాగంగానే జమ్మికుంట, వీణవంక, హుజురాబాదు, కమలాపూరు ఈ మండలాల్లో ఖచ్చితంగా వ్యాపార వాణిజ్య వర్గాలు, విద్యా సంస్థలు, పరిశ్రమలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని మరి మా బీసీలకు సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
పూటకో రూపకంగా తీసుకొస్తూ వాళ్లే కావాలని కోర్టులో కేసేసి బీసీలకు అన్యాయం చేస్తున్న తరుణంలో బీసీ సంఘాలు అన్ని ఐక్యవేదిక ఏర్పడి తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది ఎల్లుండి 18 తారీఖు నాడు. కావున జమ్మికుంట పట్టణంలోని వ్యాపార వాణిజ్య కేంద్రాలు, విద్యా సంస్థలు కూడా బంద్లో పాల్గొని బంద్ విజయవంతం చేయాలని కోరుతున్నాము.
అన్ని వ్యాపార వర్గాలు, విద్యా సంస్థలు తప్పకుండా సంపూర్ణంగా స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీల యొక్క రిజర్వేషన్ సాధించడం కొరకు మీ యొక్క సహకారాన్ని అందించాలని చెప్పేసి కోరుతున్నాను.
బీసీ సంఘాల ఐక్యవేదిక జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల 18న తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
ఆ బీసీలకు ఏదైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయానికి బీసీలందరూ ఇకనైనా మేల్కొని, బీసీలందరూ మేల్కొని రేపు జరగబోయేటువంటి బంద్కు సహకరించి మన నిరసన తెలిపినట్టయితే కనువిప్పై కనీసం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే విధంగా చూస్తారని చెప్పి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా బీసీ సంఘాలు శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా అనేక కుల సంఘాల ఆధ్వర్యంలో 18 నాడు బంద్ జరగబోతుంది. కాబట్టి జమ్మికుంట పట్టణంలోని అన్ని కుల సంఘాలు, వాణిజ్య వ్యాపార సంఘాలు, వివిధ స్కూళ్ళు, మిగతా రైతులు అందరూ కలిసి సహకరించి రేపు జరగబోయే బంద్ను స్వచ్ఛందంగా పాటించి, అదేవిధంగా కుల సంఘాలు కూడా ఈ బంద్లో పాల్గొని మద్దతు తెలపాలని చెప్పి బీసీ సంఘాల ఆధ్వర్యంలో విజ్ఞప్తి చేస్తున్నాం.
18వ తారీఖు బీసీ రిజర్వేషన్ కోసం 42% దానికోసం విద్యార్థులు దానికి మద్దతు పలకాలని చెప్పేసి ఇక్కడ జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యా సంస్థలు బంద్ చేసి బీసీ సంఘానికి మద్దతు పలకాలని చెప్పేసి మేము మా విద్యార్థి ఆధ్వర్యంలో, మా బీసీ సంఘం పెద్ద మనుషుల ఆధ్వర్యంలో 18వ తారీఖున పెద్ద ఎత్తున బీసీ సంఘం ఆధ్వర్యంలో మరి బంద్ పిలుపునివ్వడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది.